Asia కప్కి ముందు టీమిండియా అభిమానులకు గుడ్ న్యూస్. వర్క్లోడ్ మేనేజ్మెంట్లో భాగంగా ఇంగ్లాండ్ పర్యటనలో మూడు మ్యాచ్లే ఆడిన team India star pacer Jasprit Bumrah Asia Cup రెండు వేల ఇరవై ఐదు టోర్నీ ఆడనున్నాడు. పనిభారం కారణంగా ఈ టోర్నీకి బుమ్రా దూరంగా ఉంటాడని ప్రచారం జరిగింది. కానీ తాజా సమాచారం ప్రకారం ఆసియా కప్ ఆడేందుకు బుమ్రా సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. బుమ్రా ఆసియా కప్ ఆడితే వెస్టిండీస్తో జరిగే రెండు టెస్టుల సిరీస్లో తొలి మ్యాచ్ నుంచి అతనికి విశ్రాంతి ఇచ్చే అవకాశం ఉంది. జస్ప్రీత్ బుమ్రా రాకతో టీమిండియా బౌలింగ్ బలం పెరగనుంది. బుమ్రా వేసే నాలుగు ఓవర్లు జట్టుకు కీలకం కానున్నాయి. పొట్టి ఫార్మెట్లో జస్ప్రీత్ బుమ్రా చివరిసారిగా టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు ఫైనల్ ఆడాడు. ఈ మ్యాచ్లో బుమ్రా తన ప్రదర్శనతో మ్యాచ్ను మలుపు తిప్పాడు. ఐపీఎల్లోనూ బుమ్రా మెరుగైన ప్రదర్శనే చేశాడు. జస్ప్రీత్ బుమ్రా రాకతో సిరాజ్కు రెస్ట్ ఇవ్వనున్నారు. రెండో పేసర్గా అర్షదీప్ సింగ్ ఆడనుండగా మూడో పేసర్గా ప్రసిద్ధ్ కృష్ణ, హర్షిత్ రాణాలు మధ్య పోటీ జరగనుంది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో ఇరవై ఐదు వికెట్లు తీసిన ప్రసిద్ధ కృష్ణ వైపు సెలెక్టర్లు మొగ్గు చూపనున్నారు. స్పిన్ ఆల్రౌండర్ కోటాలో అక్షర్ పటేల్, వాషింగ్టన్ సుందర్ ఆడనుండగా స్పెషలిస్ట్ స్పిన్నర్లు వరుణ్ చక్రవర్తి, కుల్దీప్ యాదవ్ ఆడనున్నారు. బెంగళూరులోని సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ నుంచి భారత క్రికెటర్ల ఫిట్నెస్ రిపోర్ట్స్ అందిన తర్వాత అజిత్ అగార్కర్ సారథ్యంలోని భారత సెలక్షన్ కమిటీ ఆగస్టు పంతొమ్మిది, ఇరవైవ తేదీల్లో సమావేశం కానున్నారు. T twenty captain Suryakumar Yadav hernia surgery నుంచి కోలుకొని ప్రాక్టీస్ కూడా మొదలుపెట్టాడు. ఇంగ్లాండ్ పర్యటనలో దుమ్మురేపిన శుభ్మన్ గిల్ ఆసియా కప్తో టీ ట్వంటీ ఫార్మాట్లోకి రీఎంట్రీ ఇవ్వనుండగా వైస్ కెప్టెన్సీ బాధ్యతలు కూడా అప్పగించే అవకాశం ఉంది. ఇంగ్లాండ్తో జరిగిన టీమిండియా ఆఖరి టీ ట్వంటీ సిరీస్లో గిల్ దూరంగా ఉన్నాడు. ఆ సిరీస్లో అక్షర్ పటేల్ వైస్ కెప్టెన్గా వ్యవహరించాడు. అభిషేక్ శర్మ, సంజు శాంసన్, సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ, హార్దిక్ పాండ్యాలతో కూడిన బ్యాటింగ్ లెవెన్ పైనే ఆసియా కప్లో కొనసాగే అవకాశం ఉంది. కీపర్గా, బ్యాటర్గా సంజు శాంసన్ సత్తా చాటాడు. అతనికి బ్యాకప్గా జితేష్ శర్మ లేదా ధ్రువ్ జురెల్కు అవకాశం లభించనుంది. ఎక్కువ ప్రత్యామ్నాయాలు ఉండడంతో జట్టు ఎంపిక సెలెక్టర్లు తలనొప్పిగా మారింది.